హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన నాలుగు రకాల snacks చూపిస్తున్నానండి. వీటిని ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్దీగా చేసుకునే ఈ recipes ని మనము పదిహేను నుంచి ఇరవై రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా నాలుగు recipes ని ట్రై చేయండి. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన కురుకురేని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ అటుకులు తీసుకున్నానండి. మరీ మందంగా లేవు, అలానే మరీ సన్నగా లేవు, మీడియంగా ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఏవైనా తీసుకోవచ్చు. వీటిని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి, మాడనివ్వద్దండి. లైట్గా చిన్న మంట పైనే ఫ్రై చేసుకోవాలి. అటుకు మనం ఇలా పట్టుకుంటే క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక అరకప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా మాడనివ్వద్దండి, ఎక్కువ అవసరం లేదు, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ప్లేట్లోకి తీసుకున్నాక నెక్స్ట్ సేమ్ పల్లీలు తీసుకోవాలండి, అరకప్పు. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మూడు కూడా కంప్లీట్గా చల్లారాలి. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇవి చల్లారక ముందు వేశారనుకోండి, ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది పల్లీల నుంచి, కాబట్టి మెత్తగా వస్తుంది. సో అందుకని పూర్తిగా చల్లారినాక మాత్రమే మనం మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మీరు మళ్ళీ జల్లించిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. లేదు మీకు కొంచెం బరకగా వస్తే వీలైతే జల్లించుకోండి. ఇప్పుడు దీన్ని మనము పిండి ఎంత ఉందో కొలుచుకోవాలి. ఒక కప్పుతో కొలుచుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో మెజర్ చేసుకుంటున్నాను. నాకు ఒకటి బావు కప్పు వచ్చిందండి. ఒకటి బావు కప్పు ఈ పిండికి ఒకటి బావు కప్పు సేమ్ క్వాంటిటీలో రైస్ పిండి తీసుకోవాలి. బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. సేమ్ క్వాంటిటీలో తీసుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. మొత్తంగా రెండున్నర కప్పుల పిండి అయింది కాబట్టి రెండు కప్పుల వాటర్ వేసుకొని ఇప్పుడు వీటిని మరిగించుకోవాలన్నమాట. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. మరీ మరగని అవసరం లేదండి, జస్ట్ మరగడానికి వచ్చినా సరిపోతుంది. ఇప్పుడు అంతలోపు వీటిని మనము పిండి అలాగే మనం పల్లీలు పుట్నాలు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. పిల్లలకైతే కొంచెం తక్కువే వేసుకోండి. కొద్దిగా పసుపు, పసుపు కేవలం కలర్ కోసం మాత్రమే కాబట్టి కొంచెం వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాము అరుగుదలకి మంచిది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇందులో మీరు కావాలంటే జీలకర్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్లంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల కురుకురే అనేది క్రిస్పీగా టేస్టీగా భలే రుచిగా ఉంటుంది కాబట్టి నెయ్యిని తప్పకుండా యాడ్ చేసుకోండి. నెయ్యి అంతా పిండికి బాగా పట్టేలాగా కలుపుకున్నాక పిండిని మనము ముద్ద కడితే ఇలా ముద్దలాగా రావాలన్నమాట.
ఇప్పుడు మనకు నెయ్యి అనేది సరిపోయింది. అలాగే ఇప్పుడు ఈ పిండి అంతా కలుపుకున్నాం కదా, నెక్స్ట్ దీంట్లోకి మనం ఆల్రెడీ మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదా, పక్కన స్టవ్ పైన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని వేడి నీళ్ళనే వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలండి. ఎందుకంటే చేయితో కలిపితే కాలుతుంది కాబట్టి ఇలా స్పూన్తో కలుపుకుంటూ కొంచెం వాటర్ ఇలా ఈ విధంగానే ఉండాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు దీన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ పిండిని చేయితో బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా పిండిలాగా కాకుండా మనకు కొంచెం పిండి తేడా కొంచెం వేరుగానే కనిపిస్తుంది చూడండి. ఇలా బాగా కలుపుకుంటే తెలిసిపోతుంది. ఇది కొద్దిగా వేడిగానే ఉంది చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ వేడి చేసిన నీళ్ళు కొంచెం చల్లారి ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి కదా. ఇప్పుడు వాటిని కలుపుకుంటూ ఈ విధంగా మనము మురుకుల పిండి ఎలా అయితే చేసుకుంటామో దానికంటే కూడా కొంచెం లూజుగా తడుపుకోవాలండి. అంత గట్టిగా అస్సలు తడపొద్దు, కొంచెం లూజుగానే తడుపుకొని ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని మనం దేంతో చేద్దాం అనుకుంటున్నామో ఆ మిషన్ని తీసుకొని, నేను ఇక్కడ ఒకటే హోల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాను. ఎందుకంటే మనం చేసేది కురుకురే కాబట్టి ఇలా ఒకటే హోల్ ఉన్న దాన్ని మిషన్కి ఇలా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకున్నాక దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి ముద్దని తీసుకొని దీంట్లోకి ఎంతవరకు పడుతుందో అంత వేసుకోవాలి. ఇక్కడ కూడా పిండి అనేది కొంచెం గట్టిగా ఉందండి. నేను తర్వాత కొంచెం పిండి వాటర్ వేసుకొని లూజ్గా చేసుకున్నాను. ఇలా గట్టిగా పెట్టుకుంటే ఒత్తుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. వీలైతే లూజుగానే చేసుకోండి, మరీ గట్టిగా అవసరం లేదు. ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోకి మనం కురుకురేలు ఎలా అయితే ఉంటాయో అలా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం పిండి గట్టిగా ఉంది కాబట్టి కొద్దిగా కష్టంగా వస్తుంది. మీరు మాత్రం పిండిని కొంచెం లూజ్గానే చేసుకోండి. చూడండి, ఈ విధంగా మన కురుకురేలు ఏ షేప్లో ఉంటాయో ఆ షేప్లో అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాకనే స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ అన్నీ ఒకేసారి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఏమి అంటుకోవండి, మనం ఆయిల్లో వేసుకున్నాక కూడా వాటంతట అవే విడిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. వేడయ్యాక వీటిని వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇవి తొందరగా విరిగిపోతాయి కాబట్టి వేసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఫ్లేమ్ను మాత్రం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వెంటనే గంట పెట్టి తిప్పొద్దండి, వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడు మాత్రమే మనము చెంచాతో ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక దీంట్లోకి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలానే నెక్స్ట్ వాయిన్ కూడా వేసేసుకోవాలండి. మనం ఒకేసారి అన్నీ వేసుకున్నా అవి ఏమి అంటుకోవండి, విడివిడిగా వచ్చేసాయి. అవి పూర్తిగా కాలినాక వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడే రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చాక వాటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది కదా, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, పెద్ద కష్టమేం కాదు. కాబట్టి పిల్లలు కురుకురే అడిగితే ఇంట్లోనే చాలా హెల్తీగా ఇలా చేసి పెట్టండి.
ఒకసారి చేసుకున్నాక ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకైనా తినొచ్చండి. అదే క్రిస్పీనెస్ అది టేస్ట్తో ఉంటాయి. కాబట్టి ఈసారి తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్న కుర్కురేలను. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో హెల్తీగా చేసుకునే snack recipe. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది.
హెల్తీగా చేసుకునే ఈ snacks పిల్లలకు స్కూల్కి పెట్టడానికి కానీ ఈవినింగ్ టీ టైంలో తినడానికి కూడా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండివి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా మైదా పిండి వేయడం వల్ల కొద్దిగా క్రిస్పీనెస్ ఎక్కువగా వస్తుంది. సో అందుకని అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వామ, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ half teaspoon chia seeds వేసుకుంటున్నానండి. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అవి వేయడం వల్ల అవి చాలా మంచిది హెల్త్కి, కాబట్టి ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి త్రీ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటే మనకు ముద్దలాగా రావాలి. ఇప్పుడు మాయిశ్చర్ అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. మీరు ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. కొంచెం గట్టిగా తడుపుకున్నా పర్వాలేదు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఒక పది నిమిషాల తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉండాలి, పిండి కొంచెం తక్కువగా ఉండాలి. ఇలా జారుడులాగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పిండి చూద్దాము. పిండి కూడా బాగా నానిపోయింది కదా. ఇలా ఒక పీట పైన మనం చపాతీ చేసుకున్న పీట ఉంటుంది కదా, దానిపైన ఒక ఐదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా చేసుకున్నాక దీన్ని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు ముద్దలుగా చేశానండి. వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ముద్దల్లాగా పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి తడి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ముందుగా ఒకటి తీసుకొని మిగతా వాటిపైన మూత పెట్టుకోవాలి. ఈ దీన్ని ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని మీరు కావాలంటే పిండితో అయినా మనం చపాతీలాగా తాల్చుకోవాలి, పిండి అయినా వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి నేనైతే డైరెక్ట్గా తాల్చేస్తున్నాను. ఇలా కొంచెం తాల్చుకున్నాక అంటుకున్నట్టు అనిపిస్తే పైన పొడిపిండి చల్లుకుంటూ వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు అవుతే అంతవరకు సన్నగా తాల్చుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకుంటూ చాలా సన్నగా తాల్చుకోవాలండి. చూడండి, నేను కంప్లీట్గా తాల్చినాక చూపిస్తున్నాను. ఇంత సన్నగా తాల్చుకున్నాక ఇప్పుడు దీనిపైన మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా నెయ్యి పిండి, అది వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కంప్లీట్గా అన్ని వైపులా పెట్టుకోవాలండి. ఇది ఫుల్ మొత్తం అప్లై చేసుకున్నాక చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం స్లోగా ఇలా రోల్ లాగా చేసుకోవాలి.
చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రోల్లాగా చేసుకొని మధ్యలోకి ఇలా చేసుకుంటే ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు అటు కార్నర్ ఇటు కార్నర్ కట్ చేసుకోవాలి ముందుగా. ఇలా కట్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ మందంతో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఎందుకంటే మనం ఇవి అన్నీ ఒకే షేప్లో రావాలి అంటే ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్నీ ఒకే షేప్లో వస్తాయి మనకు. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని నెక్స్ట్ చూసారు కదా, అన్నీ ఒకేలాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఒకటి తీసుకొని దాని చేతితో ఇలా జస్ట్ ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ చపాతీ కర్రతో మరీ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇలా కొంచెం స్లోగా ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పూరి ఎలా ఉంటుందో ఆ విధంగా కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీనిపైన మళ్ళీ అది అప్లై చేసుకోవాలి. పేస్ట్ను అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక పైపు ఫోల్డ్ చేశాక మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయొద్దండి, జస్ట్ అంటించేసుకుంటే సరిపోతుంది. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇలానే ఒక్కొక్కటిగా తీసుకొని అన్నీ ఇలానే పైన ఆ గీ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ చేసుకోవడం, చిన్న పిల్లలైనా ఈజీగా చేయగలుగుతారు. అన్నీ చేసి పెట్టేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాక ఇవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి అంటుకున్న ఏం ప్రాబ్లం లేదండి, అలానే వేసేసుకుంటే వాటంతట అవే పైకి వస్తాయి. ఇవి ఒకవేళ అంటుకున్న అలానే వేసేయండి, వాటంతట అవే విడిపోతాయి ఆయిల్లో వేసాక. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దండి, వాటంతట అవి పైకి వచ్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యాక ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ వస్తున్నప్పుడు ఫ్లేమ్ను మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని ఇప్పుడు ఆయిల్లోంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసేసి నెక్స్ట్ కూడా అలానే వేసేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి కంప్లీట్గా చల్లారినాక ఒక డబ్బాలో గనక స్టోర్ చేసుకున్నారనుకోండి, వారం నుంచి పది రోజుల వరకు కూడా ఉంటాయి. వీటిని పళ్ళు లేని ముసలి వాళ్ళైనా తినొచ్చండి, అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. చాలా బాగుంటాయి, ఈజీగా చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే కదా. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. వీటిని ఇలా చేయడం వల్ల ఎక్కువ క్రిస్పీగా ఉంటాయి, చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. మనం ఒక్కసారి ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చు. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పుతో ఇలా చేశారంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి. ఒకసారి చేసి పెట్టుకుంటే వారం నుంచి పదిహేను రోజుల వరకు కూడా తినేయొచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుతో చేస్తున్నాను కాబట్టి ఈ snack recipe పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోకి పెసరపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో ఉడికిస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో వేసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పును ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక పప్పు మునిగే వరకు ఉడకడానికి సరిపడా ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను నేను. ఇలా మనకు పప్పు ఉడకడానికి తగ్గట్టుగా వాటర్ పోసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. పెసరపప్పు కాబట్టి రెండు విజిల్ అయినా సరిపోతుందండి. నేనైతే ఇక్కడ రెండు విజిల్స్ మాత్రమే పెట్టాను. రెండు విజిల్స్కి మనకు పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు, కానీ తగ్గితే మనకు ఈ పెసరపప్పు అనేది అడుగు పడుతుంది. కాబట్టి వీలైతే కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోండి. నేను ఇక్కడ దీంతో ఇలా స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పప్పు గుత్తితో అయినా రుద్దుకోవచ్చు, లేదు కొంచెం పలుకుగా పప్పులాగా అనిపించింది అనుకోండి పూర్తిగా చల్లారినాక మిక్సీలో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందిగా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక బేసన్ తీసుకోవాలి. మనం దేంట్లో అయితే కలపాలనుకుంటున్నామో పిండిని అది తీసుకొని దానిపైన జల్లెడ పెట్టేసుకొని ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. మనం బియ్యం మిల్లుకు పట్టిస్తాం కదా, ఆ పిండినే తీసుకుంటున్నాను. నేను ఇంట్లో చేసుకున్న పిండే ఇది. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా పిండిని కొంచెం ఎక్కువ రోజులైతే కంపల్సరీగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్నాక పిండి అంతా ఇలా దగ్గరకు అనేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూను వాము వేసుకోవాలి. వాము డైజెషన్కి మంచిది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. పిల్లలకు చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ ఇక్కడ నేను మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చియా సీడ్స్ వేస్తున్నానండి. చియా సీడ్స్ అనేది హెల్త్కి మంచిది కాబట్టి నేను ఒక టీ స్పూన్ అని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఆ మొత్తం వేసేసుకోవాలి. పిండి కొద్దిగా వేడిగా ఉంది, చల్లారే కొద్దీ చూడండి పిండి అనేది గట్టి పడుతుంది కదా. నేను ఇక్కడ వాటర్ ఏం కలపలేదండి. పిండిలో కలుపుకున్నాక మనకు అవసరమైతే వాటర్ యాడ్ చేసుకోవచ్చని, మళ్ళీ లేకపోతే పిండి లూజ్ అయిపోతుందని వాటర్ వేయలేదు. ఇలా పిండిని అంతా బాగా ఈ పిండి అలాగే పెసరపప్పు పిండి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా మొత్తం కలుపుకున్నాక చూసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం మురుకుల పిండి ఎలా అయితే తడుపుకుంటామో అలా తడుపుకోవాలన్నమాట పిండిని. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నా పర్వాలేదు. కన్సిస్టెన్సీ ఈ విధంగా కొంచెం స్మూత్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ మనం దీన్ని దేంతో ప్రిపేర్ చేసుకుంటున్నామో, ఏ బిల్ల వేసుకుంటున్నామో అనేది చూసుకోవాలి. నేనైతే ఇక్కడ రిబ్బన్ పకోడీ చేస్తున్నాను కాబట్టి ఈ బిల్ల వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే చక్రాల్లా కూడా ఒత్తుకోవచ్చు. వన్ ఒకటే హోల్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు.
మామూలుగా మనం మురుకులు చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే మిషన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. లోపల అప్లై చేసుకున్నాక మనకు పిండి ఎంతవరకు పడుతుందో అంతవరకు ఇలా ముద్దలాగా చేసేసుకొని దాంట్లోకి పెట్టేసుకోవడమే. ఇలాంటిది ఉంటే గనక కొంచెం ఎక్కువే పడుతుందండి పిండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది చేసుకోవడం కూడా. ఇలా నిండగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన అది ఉంటుంది కదా, అది ఫిట్ చేసుకోవాలి. అది కొంచెం గట్టిగానే ఫిట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మిగతా పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూత ఉంటుంది కదా, ఈ మూతను కొంచెం టైట్గా ఫిట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం ఇలా తిప్పామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది, అసలు ఇబ్బంది అనేది ఉండదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ బాగా వేడయ్యాక చూడండి, ఇలా కొంచెం పిండి వేస్తే తెలిసిపోతుంది. పిండి వెంటనే పైకి వచ్చిందంటే ఆయిల్ బాగా వేడైనట్టే. ఇప్పుడు వేడైంది కదా, దీన్ని తీసేసి మనము డైరెక్ట్గా దీంట్లో రిబ్బన్ పకోడీ ఒత్తేసుకోవడమే. చూడండి, నేను ఇలా రౌండ్గా బిల్లలాగా వచ్చేటట్టు ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే మామూలుగా వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే నేను ఇక్కడ ఒక రౌండ్ బిల్లలాగా వచ్చేటట్టు వేసుకుంటున్నాను. ఆ వేడి తగులుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా క్లాత్ చుట్టుకొనైనా చేయండి, లేదంటే కొంచెం హైట్ నుంచి అయినా చేయండి. ఆ నురుగంతా పోయే వరకు అలానే వదిలేసి నురుగ పోయాక రెండో వైపు తిప్పుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. ఇలా తీసుకొని నెక్స్ట్ ఆయిల్ని కూడా బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక సేమ్ అలానే వేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం వేసేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజులైనా నిల్వ ఉంటాయండి. అదే క్రిస్పీనెస్ అదే టేస్ట్తో చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు కాబట్టి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో హెల్దీగా ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి. చూసారు కదండి రిబ్బన్ పకోడీని. రిబ్బన్ పకోడీ శనగపిండితోనే కాకుండా హెల్దీగా ఇలా పెసరపప్పుతో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ snack recipe ఏంటనేది చూసేయండి. మరి
ఏదైనా స్నాక్ చేయాలంటే హెల్తీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండితో చేసుకునే ఈ రెసిపీ చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగున్నాయో. కొంచెం డిఫరెంట్గా చేసే ఈ స్నాక్ ఎవరికైనా నచ్చుతుందండి, అంత బాగుంటాయి. కాబట్టి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి నేను ఇక్కడ గోధుమ పిండితో హెల్తీగా చేస్తున్నాను కాబట్టి ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి, గోధుమ పిండి హాఫ్ హాఫ్గా కూడా తీసుకోవచ్చండి. నేను హెల్తీగా చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మరీ పిండికి సరిపోయేంత వేయొద్దు, కొంచెం తక్కువే వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొంచెం వాము కూడా ఇలా నలుపుకొని వేసుకోవాలి. సాల్ట్ కూడా ఎందుకు తక్కువ వేసుకున్నాం అనేది నేను తర్వాత చెప్తానండి. అలాగే మెయిన్ ఇందులోకి కసూరి మేతి అండి. ఒక టీ స్పూన్ కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి కనుక లేదనుకోండి, దాని ప్లేస్లో కరివేపాకును కూడా వేసుకోవచ్చు, సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా పిండి మొత్తాన్ని స్పూన్తో కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేదనుకోండి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. పిండికి బాగా పట్టించాలన్నమాట నెయ్యిని. ఇలా బాగా కలుపుకున్నాక మనకు మాయిశ్చర్ సరిపోయిందా లేదా కూడా చూసుకోవాలండి. మనం ఇలా ముద్ద కడితే వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఒకవేళ మీకు గనక రాలేదనుకోండి కొంచెం నెయ్యిని ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సరిపోయింది కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్దలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తడుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా తడపొద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇలా తడుపుకున్న పిండిని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక పదిహేను నిమిషాల పాటు పిండిని సెట్ అవ్వనిద్దాం. నెక్స్ట్ ఈ పిండి సెట్ అయ్యేలోపు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్చూర్ పౌడర్ అండి. ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. లేదు అంటే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అందుకే సాల్ట్ అనేది నేను పిండిలో కొంచెం తక్కువ వేసుకోవాలని చెప్పాను, దీంట్లో కలుపుకుంటాం కాబట్టి. ఇప్పుడు మసాలా కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూడండి పిండి పూర్తిగా నానిపోయి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్నాక నెక్స్ట్ దీన్ని మొత్తం పిండిలోంచి నేను ఇక్కడ ఆఫ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఒకేసారి చేయకుండా ఇలా సగంగా తీసుకొని ఒక ముద్దను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేతిలో పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. కొద్దిగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది snacks చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అలాగే ఒక కత్తెర తీసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ కిచెన్లో ఉంటుంది కదా సీజర్. ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి సీజర్కి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. పిల్లలకైతే భలే నచ్చుతాయండి ఈ snacks. మీరు స్కూల్కి snacks లాగా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. క్రిస్పీగా టేస్టీగా ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటాం కాబట్టి ఆ ఫ్లేవర్తో ఇంకా బాగుంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా కూడా అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోతుంది. ఇది పిల్లలకు గనక చూపించారనుకోండి పిల్లలైనా ఈజీగా కట్ చేస్తారు, అంత సింపుల్గా అయిపోతుంది. చేయడం చాలా ఈజీ. నేను ఇక్కడ రెండు ముద్దలు చేశాను కదా, ఒకటి అయిపోయాక ఇంకొకటి కూడా అలానే కట్ చేసుకుంటున్నాను. ఇవి ఒకదానికొకటి ఏమి అతుక్కోవండి, ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఇలా సీజర్తో చేయడం వల్ల షేప్ అనేది కూడా కొంచెం డిఫరెంట్గా భలేగా ఉంటుంది చూడడానికి కూడా. చూడండి, ఇప్పుడు ఇవి రెడీ అయిపోయాయి కదా. మనము దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోవన్నమాట. నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇలా కొంచెం పిండి వేస్తే ఇలా పైకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ పైకి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. అందులో ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దు. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అవి కొంచెం పచ్చితనం పోయాక వాటంతట అవే విడిగా అవుతాయండి. అప్పుడు అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మాత్రమే వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక స్టెయినర్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఈ చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చాక మాత్రమే తీయండి. అప్పుడే మనకు క్రిస్పీగా, లో ఫ్లేమ్లో ఫ్రై చేసాం కాబట్టి క్రిస్పీగా గుల్ లోపల గుల్లగా భలే ఉంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు అవి తీసి ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా అలానే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ రెండు సార్లకే వచ్చేసిందండి, నేను కొంచెం పిండితో చేశాను కాబట్టి. వీటిని కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. వీటిని వేయించుకోవడానికే కొంచెం టైం పడుతుంది, కానీ చేయడం కూడా చాలా ఈజీ అండి. తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే snack recipe. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక వేడిగా ఉన్నప్పుడే మనం ఆల్రెడీ మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకోవడం వల్ల వాటికి ఈజీగా పట్టుకుంటుంది. సో అందుకని ఇలా మసాలా పొడి వేసేసి వీలైతే ఇలా స్పూన్తో కలపండి. ఒకవేళ స్పూన్తో కనుక రాలేదనుకోండి, మీరు కావాలంటే చేయితో అయినా కలుపుకోవచ్చు. వేడిగా ఉంటాయి కాబట్టి చేయి పెట్టలేము కాబట్టి ఇలా బౌల్తో అయినా కలిపేసుకోవచ్చు అండి. ఇలా మొత్తం అంతా పట్టించాక చాలా బాగుంటాయండి అసలు, పుల్ల పుల్లగా టేస్ట్ అయితే. చూడండి ఎంత గలగల క్రిస్పీగా వచ్చాయో, మీకు ఆల్రెడీ సౌండే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది. ఇవి పూర్తిగా చల్లారాలి. చల్లారినాక ఒక స్టీల్ డబ్బాలో కనుక స్టోర్ చేశారనుకోండి, వన్ మంత్ వరకు అన్నీ తినేయచ్చండి. అదే టేస్ట్, అదే ఫ్లేవర్, అదే క్రిస్పీనెస్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి మీ ఇంట్లో తప్పకుండా చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.